Hi friends, సుబహానల్లా MD vegetable nursery, MdHasanAgriTech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర 6-11-2025. ఈరోజు బేస్తవారం, నవంబర్. ఈరోజు వచ్చేసరికి మనకు బ్యాడిగి మార్కెట్ అయితే మాత్రం దూసుకుపోతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను నెల నుంచి చెప్తున్నా బ్యాడిగి మార్కెట్ పెరిగే ఛాన్స్ ఉందని. మీరు ఊహించిన దానికంటే, నేను ఊహించిన దానికంటే కూడా పెరుగుతూనే ఉంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్, చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో చేయండి. నేనైతే మాత్రం ప్రజెంట్ కర్నూలులో ఉన్నా. కర్నూలు నుంచి రాయచూరు వస్తా, రాయచూరు నుంచి బళ్ళారి, బళ్ళారి నుంచి అనంతపూర్, ఆ బెల్ట్ మొత్తం కవర్ చేస్తా ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయండి. మీరు ఎవరిని చూస్తున్నారో ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా విషయానికి వస్తే ఈరోజు ఖమ్మం మార్కెట్కు 13,000 బస్తాలు వచ్చినాయి, వరంగల్ మార్కెట్కి 8,000 బస్తాలు వచ్చినాయి, బ్యాడిగి మార్కెట్కు 40,000 బస్తాలు వచ్చినాయి, గుంటూరు మార్కెట్కి 80,000 బస్తాలు వచ్చినాయి. ఇంకా మనకు బ్యాడిగి మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు 40,000 బస్తాలు వచ్చినాయి. సేల్స్ అయితే మాత్రం సూపర్ ఉంది, మాకు మాకు అన్నారంట. కానీ రైతులు ఇవ్వడానికి ఇంట్రెస్ట్ అయితే చూపించలేదంట. అది గుర్తుంచుకోండి. దయచేసి రైతులు ఒకటి ఆలోచన చేయండి. ఖచ్చితంగా మీరు అమ్ముకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే మార్కెట్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా అమ్ముకోవడానికి ట్రై చేయండి. మార్కెట్ మీరు ఊహించిన దానికంటే ఖచ్చితంగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. రైతు దగ్గర సరుకుంటే రేటు పెరగనీరు వ్యాపారస్తులు. నాకు తెలిసినంత వరకు మీరు అమ్ముకుంటే రైతులు వాళ్ళ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీకు వచ్చే పంటకైనా డిమాండ్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందని నేనైతే భావిస్తున్నా. బ్యాడిగి మార్కెట్లో ఈరోజు 2043 18,000 కానించి 24,100 వరకు అయితే ఈరోజు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. 5531 అయితే 13,000 కానించి 15,700 అయితే వేయడం అయితే జరిగింది. ఇంకా 2043 విషయానికి వచ్చేసరికి మనకు ఆల్రెడీ 18,000 కానించి అంటే మనకు 18,000 15,000 కానించి 18,000 కొన్ని క్వాలిటీలు, 18,000 కానించి 20,000 కొన్ని క్వాలిటీలు, 20,000 కానించి 22,000 కొన్ని క్వాలిటీలు, సుపీరియర్ అంటే 22,000 కానించి 24,100 అయితే వేయడం అయితే జరిగింది. 5531 కూడా మనకు 8,000 కానించి 13,500 కొన్ని క్వాలిటీలు, 13,000 కానించి 14,000 కొన్ని క్వాలిటీలు, 14,000 కానించి 15,000 కొన్ని క్వాలిటీలు, 15,700 సుపీరియర్ డీలక్స్ వెరైటీలు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. సుపీరియర్ అంటే ఇంకా బాగుంటే 16,000 కూడా వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎక్కడ కూడా డీలక్స్ వెరైటీలు ఏ దాంతో కూడా కనిపించట్లేదు. కనిపిస్తే మాత్రం 2043 కూడా ఇంకా ఒక 2,000 వేసే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉందంట. ఇంకా మనం డబ్బీ చూసుకుంటే 35,000 కానించి 25,000 కానించి 34,500 వరకు అయితే ఈరోజు వేయడం అయితే జరిగింది. 25,000 కానించి 34,500 చూసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మార్కెట్ పెరిగే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా మీరు అమ్ముకోవడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉండండి. మీకు అమ్ముకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా సరే 100 బస్తాలు ఉంటే 50 అమ్ము, మళ్ళీ 50 ఉంచుకో. ఖచ్చితంగా మార్కెట్ పెరిగే ఛాన్స్ ఉంది అని మీకు అనిపిస్తే 50 వెళ్ళిన తర్వాత సగం అమ్మేసేయి. లేదు నీ 4 లాట్లు ఉన్నాయి, ఒకటే లాట్ ఉండవు కదా, 4 లాట్లు ఉంటాయి. 4 లాట్లలో 2 లాట్లు అమ్ముకో, 2 లాట్లు ఉంచుకో. లేదు రెండే లాట్లు ఉన్నాయి, ఒక లాట్ అమ్ముకో, ఒక లాట్ ఉంచుకో. దయచేసి ఆ పని చేయండి అన్న, ఖచ్చితంగా మార్కెట్ వస్తుంది.
కడ్డి బ్యాడిగి డబ్బి బ్యాడిగి కూడా మనకు 20,000 కాంచి 25,000 క్వాలిటీలు, 25,000 కాంచి 28,000 కొన్ని క్వాలిటీలు, 28,000 కాంచి 31, 31 కాంచి 34,500. కడ్డి బ్యాడిగి కూడా మనకు 24,000 కాంచి 32,000, 33,000 కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. క్వాలిటీ సూపర్ అయితే ఇది కూడా 34,500, 35,000 కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. క్వాలిటీ బిజినెస్ అయితే నడుస్తూ ఉంది. ఎక్స్ట్రాడినరీ లాటు ఖచ్చితంగా కడ్డి బ్యాడిగి డబ్బి బ్యాడిగి సరి సమానంగా వెళ్తూ ఉన్నాయి. త్వరలో 2043 కూడా 30,000 టచ్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. ఇంకా మీరు గుంటూరు రకానికి విషయానికి వచ్చేసరికి 334 సూపర్ 10 10,000 కానించి 14,500. సీడ్ క్వాలిటీలో ఏదైనా సరే 14,000 కానించి 15,000, సీడ్ తాలు 8,000 కానించి 9,000, బ్యాడిగి తాలు 6,000 కానించి 7,500. మార్కెట్ అయితే టైటు. కేడిఎల్ 2043 డబ్బీ అయితే మాత్రం క్వాలిటీ వైజ్గా నడుస్తూ ఉంది, గుడ్ సేల్స్. ఇంకా మీరు అనుకున్న 44411 1081 సువర్ణ బ్యాడిగి, కాశ్మీర్ ఇటువంటి రకాలన్నీ కూడా మీరు అనుకున్న దానికంటే కూడా చాలా వరకు అయితే మాత్రం 10,000 కానించి 13,500, 14,000, 14,500 కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా వరంగల్ విషయానికి వచ్చేసరికి ఈరోజు 8,000 బస్తాలు వస్తే తేజాలు 13,000 కానించి 14,800, 341 13,000 కానించి 17,100, వండర్ హార్ట్ 12,000 కానించి 17,300, దీపిక 13,000 కానించి 15,500. ఖమ్మం మార్కెట్ 13,000 బస్తాలు వచ్చినాయి. తేజ జెండాపాట 15,675, ఎక్కువ శాతం అయితే మాత్రం 14,000 కానించి 14,500, తేజ తాలు 9,000. గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి 70,000 నుంచి 80,000 బస్తాలు వస్తే తేజాలు 13,000 కానించి 14,200, డీలక్స్లు 15,500, ఎక్కువ శాతం 13,500 కానించి 15,000. 355 బ్యాడిగి 13,000 కానించి 17,000, సింజెంటా బ్యాడిగి 12,000 కానించి 15,500, 16,000, డీడీలు 13,000 కానించి 16,000, 2043 14,000 కానించి 19,500, డీలక్స్లు ఉంటే 19,500 కానించి 20,000, 341 14,000 కానించి 17,000, డీలక్స్లు ఉంటే 18,000. నెంబర్ 5 13,000 కానించి 16,500, 273 కుబేరా 13,000 కానించి 16,000, 334 సూపర్ 10 13,000 కానించి 16,000, ఆర్మూరు 11,000 కానించి 13,500, రోమి 26 13,000 కానించి 15,000, డీలక్స్లు ఉంటే మాత్రం 15,300, షార్క్ 12,000 కానించి 14,500, క్లాసిక్ 11,000 కానించి 14,500, బంగారం 14,000 కానించి 16,500, బుల్లెట్లు 13,000 కానించి 16,000, తేజ తాలు 8,000 కానించి 9,000, కలగలుపు 9,000 కానించి 10,500, సీడ్ తాలు 6,000 కానించి 8,000. సేల్స్ అయితే మాత్రం మార్కెట్ అయితే గుంటూరు మార్కెట్లో స్లోగా నడుస్తూ ఉంది. ఎక్కువ శాతం 40% తేజాలు పెడతా ఉన్నారు, 40-60% అన్ని రకాలు నడుస్తూ ఉన్నాయి, ఎక్కువ శాతం అయ్యే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తిరిగే ఏరియా ప్రతి ఒక్కటి మీకు కవర్ చేసి చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. మీకు ధైర్యాన్ని ఇస్తుంది. ప్రతి వ్యాపారస్తునికి కూడా కొంచెం కొంచెం బూస్టింగ్ వచ్చి ఎక్కడ ఏం డ్యామేజ్ జరిగిందా అసలు ఏంటి అనేది పూర్తి అవగాహన వస్తుంది. ఖచ్చితంగా పంట నష్టం అయితే మాత్రం మీరు ఊహించిన దానికంటే ఎక్కువనే కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye bye.